అందరికీ నమస్తే. ఇక దేశవ్యాప్తంగా కూడా వర్షపాతం, భారీగా వర్షాలు నమోదవుతా ఉన్నాయి. ప్రధానంగా మనం చూసుకున్నట్టయితే రెండు తెలుగు రాష్ట్రాలలో అతి నుంచి భారీ వర్షాలు, భారీ నుంచి అతి భారీగా వర్షాలు నమోదవుతా ఉన్నాయి. వాతావరణ శాఖ కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పి హెచ్చరికలు జారీ చేస్తూ ఉన్నది. అన్ని మీడియా ఛానళ్ళు కూడా ఏ వార్త చూసినా, ఏ మీడియా చూసినా కూడా ప్రస్తుతం వర్షం గురించి ప్రాజెక్టులు నిండిపోయినాయి, ఎగువ నుంచి దిగువకు రావడం వల్ల ముంపు ప్రాంతాలన్నీ కూడా లోతట్టుమయమైపోతా ఉన్నాయి.
వర్షాలు. రైతులు జాగ్రత్తగా ఉండండి.
రైతులు జాగ్రత్తగా ఉండండి, ప్రజలు జాగ్రత్తగా ఉండండి అని చెప్పి ఇదే వార్తలు.
ఇదే వార్త అన్ని ఛానల్.
ఇక మీరు మీరు ఏ మీడియా ఛానల్ చూసుకున్నా సరే చిన్న ఛానల్ నుంచి పెద్ద ఛానల్ దాకా కూడా ఇదే వార్త.
ఇవే వార్త వార్త.
కానీ మరి ప్రధానంగా డెబ్బై ఐదేండ్లు డెబ్బై ఐదేండ్లు స్వాతంత్రం వచ్చింది, స్వాతంత్ర భారత్ అని చెప్పి ఒక వన్ ఇయర్ బ్యాక్నే మనం అంగరంగ వైభవంగా కొన్ని వందల కోట్లు ఖర్చు పెట్టి వేడుకలు చేసుకున్నాం.
స్వతంత్ర వేడుకలు చేశారు.
డెబ్బై ఐదు సంవత్సర వారోత్సవాలు చేసుకున్నాం.
సంవత్సరాలు.
కానీ ఇంకా కూడా చాలా జిల్లాలు, రెండు తెలుగు రాష్ట్రాలలో చాలా జిల్లాలు, చాలా గ్రామాలు వర్షాకాలం వచ్చిందంటే చాలు
చాలా అసలు రోడ్ల వ్యవస్థ, రోడ్లు అసలు మీరు నమ్ముతలేదో విద్యుత్, సెల్ ఫోన్ లేని టవర్స్ అలాంటి గ్రామాలు ఉన్నాయంట ఇంకా స్టిల్ ఈ డెబ్బై ఐదేళ్ల స్వాతంత్రంలో చూడండి.
ఇక వాళ్ళు బిక్కు బిక్కు అనుకుంటా వర్షం వచ్చిందనంటే చాలా మందికి కూడా వర్షం వర్షాకాలం వస్తే బాగుంటుంది అని అనుకుంటారు.
బిక్కు బిక్కు అంటుంటా.
కానీ ఆ గ్రామాలు, ఆ ప్రజలు మాత్రానికి అంత ఉక్కిరి బిక్కిరైపోయి ప్రాణాలని అరచేతిలో పెట్టుకొని బిక్కు బిక్కుమని బతుకున్నట్టు ఈ రోజుకు కూడా మనం గొప్పగా చెప్పుకుంటూ ఉంటాం.
బిక్కు బిక్కుమని బతుకుతున్నారు పాపం. స్టిల్.
మన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు వేరే దేశాలకు పోయి ఇగో మా భారత్ ఇట్లా, మాది ఇది ఇట్లా అని చెప్తా ఉంటారు.
హ్మ్.
ఓకే, మంచిదే, బయటికి వెళ్ళినప్పుడు మన గురించి చెప్పుకోవడం మంచిదే.
బానే ఉంది.
కానీ మరి ఇంటర్నల్గా ఏం ఆలోచన చేస్తూ ఉన్నారు చూడండి. ఒకసారి గట్టి వర్షం వచ్చిందంటే గల్లంతే, గట్టి వర్షం వచ్చిందనంటే గల్లంతే.
గల్లంతంట.
ప్రధానంగా చూసుకుంటే మన తెలంగాణ రాష్ట్రంలో గోదావరి ఉంటుంది.
ముఖ్యంగా. హ్మ్.
గోదావరి పరివాహక ప్రాంతాలన్నీ కూడా ఇయాల్టికి అభివృద్ధికి నోచుకోలేదు.
నోచుకోలేదు.
ఎన్నో ప్రభుత్వాలు మారినాయి.
రెండు ప్రభుత్వం కేసీఆర్ ఉన్నప్పుడు ఏం చెప్పారు? మేము ఇది చూసుకుంటాం. భద్రాచలం కింద కేటాయిస్తాం. వెయ్యి కోట్లు ఐదు వందలు ఎక్కడికి వెళ్ళిపోయాయంటారు?
పుణ్యక్షేత్రం
పుణ్యక్షేత్రం. దేశంలోనే తిరుమల తరహాలో భద్రాచలం పుణ్యక్షేత్రం తెలంగాణ రాష్ట్రంలో ఉంది.
అది అలా ముంపుకు గురవుతా ఉన్నది.
ముంపుకు గురైంది ఇప్పుడు అది. దీనికి ఎవరు బాధ్యత వహిస్తారు?
అయినా కానీ పాలకులు పట్టించుకోరు.
అంటే కేంద్రమైనా రాష్ట్రమైనా సరే.
ఇక ఎక్కువగా ఏజెన్సీ గ్రామాలు ఉంటాయి, అంటే గిరిజనులు.
ఏజెన్సీ గ్రామం. గిరిజన.
మనం చెప్తా ఉన్నాం, భారతదేశ రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారు ఒక ఏజెన్సీ బిడ్డ.
బిడ్డ. అవును.
ఆమె ఒక ట్రైబు ఏజెన్సీ బిడ్డ.
మరి మేడం ఒక్కసారి మీరు ఏజెన్సీ గ్రామాల వైపు చూడండి.
చూడండి. అసలు ఇంత అధ్వానంగా డెబ్బై ఐదేళ్ళు ఇంత technology five G, six G, seven G bullet train తరహాలా వెళ్తా అని చెప్తున్న వీళ్ళు స్టిల్ ఇలానే ఎక్కడేసిన గొంగడి అక్కడ ఉందంటే ఏంటి పరిస్థితి?
ఇది ఎక్కడో కాదు, ఇది మొత్తం మన తెలంగాణ తెలంగాణ రాష్ట్రంలోనే.
తెలంగాణ రాష్ట్రంలో చూడండి.
ఇక్కడ టీడీపీ పరిపాలించింది, కాంగ్రెస్ పరిపాలించింది, ఈ టీఆర్ఎస్ పదేళ్ళు పరిపాలించింది, కాంగ్రెస్ వాళ్ళు వీళ్ళు.
కాంగ్రెస్. మళ్ళీ కాంగ్రెస్ వచ్చింది.
కానీ మరి ఎందుకు అక్కడ రక్షణ అసలు ఏర్పాటు చేయలేకపోతా ఉందని తెలియదు.
తెలవదు.
ఏం చేస్తారంటే దిలీప్ గారు, అక్కడ
హ్మ్.
వర్షాకాలం వస్తుంది, మొత్తం ఇక ముంపుకు గురైతా ఉంటది.
హ్మ్.
వీళ్ళందరినీ తీసుకుపోయి పునరావాస కేంద్రం అని చెప్పి ఆడ పడేస్తారు.
పడేస్తారు. అంటే
ఓ ప్రభుత్వ పాఠశాలల్లోనో ఏ ఏదో ఇక వస్తారు సిబ్బంది, పోలీస్ సిబ్బంది వస్తుంది, ప్రభుత్వ అధికారులు వస్తారు, మొత్తాన్ని టకటక ఎక్కిచ్చేస్తారు.
చేతులు దులిపేసుకుంటారు చెప్పేసి. హ్మ్. వస్తారు.
ఎక్కిచ్చేసేసి ఇక వాళ్ళని తీసుకుపోతారు, రెండు మూడు రోజులు ఏదో పెడతారు, మళ్ళీ పంపిస్తారు.
అయిపోతుంది.
ఇగో ఇది ఇదే
ఇదేనా? ఇది ప్రభుత్వాలంటే ఎవడైనా చేయొచ్చు ఇది.
ఎవడైనా చేయొచ్చు. అప్పటికే పోయినసారి కేసీఆర్ ప్రభుత్వం ఏం చేసిందంటే ఆ మునిగిపోయిన వాళ్ళందరికీ ఒక పదివేలు పదివేలు ఇస్తున్నామని చెప్పి ఇక్కడ మన జిహెచ్ఎంసీలు కూడా ఇచ్చింది హైదరాబాద్.
ఇచ్చారు. అవును. సిటీ మునిగిపోయినప్పుడు ఇచ్చారు. అవును. పదివేలు పదివేలు.
రైట్, ఇక్కడ అంటే సరే హైదరాబాద్లో వర్షాలు వచ్చినప్పుడు కొద్దిగా విపత్తు ఉంటుంది, సరే వాళ్ళకి కొద్దిగా బాగు చేసుకునే దానికి దానికి దీనికి ఇండ్లకు నీరు పోయినాయి కాబట్టి పదివేలు పనిచేస్తారు.
కొంచెం వాళ్ళకి అంటే అసలు ఇల్లే కొట్టుకుపోయింది కదా!
మరి అక్కడ ఇల్లు కొట్టకపోద్ది, వాళ్ళు గుడిసెలల్లో ఉంటారు పాపం, చదువుకొని చదువుకోకుండా గుడిసెలలో ఉంటే ప్రధానంగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఈ ప్రాబ్లం ఎక్కువగా ఉంటుంది
హ్మ్. హ్మ్. ముఖ్యంగా. అవును. ఎక్కువ గోదావరి వచ్చే సమయం ఇప్పుడక్కడ.
అస్సలు. ఆ కేసీఆర్ వచ్చిండు కదా, అప్పుడు వచ్చిన భరోసా ఫోటో ఒకటి.
అసల అప్పుడు కేసీఆర్ వచ్చినప్పుడు చూడండి. కేసీఆర్ అప్పుడు గతంలో వచ్చి మేము ఇంత చేసాం, అంత చేసాం అని చెప్పుకుంటూ వచ్చారు కేసీఆర్. ఇదిగోండి. దీన్ని ఏ విధంగా చూస్తారు?
ఇక సరే ముఖ్యమంత్రి ఉన్నాడు సార్, అప్పుడు ముఖ్యమంత్రి గారు వచ్చిండు, ఎన్ని ఎన్ని వేల కోట్లు, వెయ్యి కోట్లు, వెయ్యి కోట్లు ఇస్తున్నాం అని చెప్పేసి అన్నాడు.
అప్పట్లో వెయ్యి, వెయ్యి కోట్లు అన్నాడు.
వెయ్యి కోట్లు యాడికి పోయినాయి సార్,
దీనికి సమాధానం చెప్పండి. వెయ్యి కోట్లు ఎటెళ్ళాయి?
వెయ్యి కోట్లు యాడికి పోయినాయి సమాధానం చెప్పాలి. సరే అప్పుడు వచ్చిర్రు, ఏదో భరోసా కల్పించిండ్రు, చేసిండ్రు. సరే ప్రభుత్వం దిగిపోయింది.
దిగిపోయింది.
మరి ఇప్పుడు కాంగ్రెస్ సర్కారు వచ్చింది. గతంలో కూడా కాంగ్రెస్ పరిపాలించింది కదా, ఈ ప్రాంతాన్ని పరిపాలించింది.
పరిపాలించింది.
మరి ఏం చేశారు అసలు?
టీడీపీ కూడా పరిపాలించింది.
టీడీపీ పరిపాలించింది, ఏం చేశారు?
వాళ్ళు ఏం చేశారు?
ఇక నరేంద్ర మోదీ గారు ఎక్కువ ఫోకస్ ఎక్కడ పెడతారంటే ప్రభుత్వ సంస్థలన్నీ కూడా తీసుకుపోయి ప్రైవేట్ వాళ్ళకి దారాదత్తం చేయాలి, వాళ్ళకి పెట్టాలి.
హ్మ్. అంబానీ. అదానియో, అంబానీయో అలాగే పెట్టారు.
లేకపోతే వేల వేల కోట్లు ఇక్కడ బ్యాంకులలో లోన్లు తీసుకుంటారు,
జాయిగా విమానం ఎక్కి పంపించేస్తారు.
విమానం ఎక్కించేసి వాళ్ళని పంపించేస్తారు.
పంపించేస్తారు.
కానీ మరి ఇక్కడ ఎందుకు ఈ ప్రాంతాలను ఎందుకు బాగు చేయలేకపోతా ఉంది అనేది సిగ్గు చేటు, సిగ్గు తల దించుకోవాల్సినటువంటి విషయం అది.
సిగ్గుచేటు. సిగ్గుపడాలి అసలు గవర్నమెంట్. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు.
అంటే ఓట్లు వచ్చినప్పుడే ఇక కనపడతాయి, ఓట్లు వచ్చినప్పుడు మాత్రానికి వాళ్ళ ఓట్లు కావాలి.
కనపడతారు. లేకపోతే కనపడరు.
ఇప్పటికీ దిలీప్ అక్కడ ఎట్లుంటుంది అంటే ప్రెగ్నెన్సీ మహిళలు ఉంటారు, సడన్ గా వాళ్ళకి నొప్పులు వచ్చినా లేకపోతే డెలివరీ చేయాలన్నా అవతలకు పోయే పరిస్థితి ఉండదు.
హ్మ్. అవును. ఓకే.
ఇప్పుడు అట్లనే ఉంటాయి చాలా.
ఇప్పటికే.
ఇప్పటికీ
అవును. హెలికాప్టర్ అంబులెన్స్‌లు పెడతా అని చెప్పాడు కదా! అప్పట్లో కేసీఆర్. అవి అలాంటివి ఏం పెట్టలేదా గిరిజన ప్రాంతాల్లో?
ఏదో అప్పటికే ఆ నాలుగు రోజుల వరకే హెలికాప్టర్ తిరుగుతాయి, అధికారులు పోతారు, హడావుడి చేస్తారు, మళ్ళీ వాళ్ళ కొంపలకు.
ఓకే. అంతే.
ఇంకోటి తెలుసా మీకు, వీళ్ళు రీహాబిలిటేషన్ సెంటర్కి తీసుకుపోయిన తర్వాత వరదంతా కొద్దిగా తగ్గిన తర్వాత వదిలేస్తారు అక్కడే, ఆడే వదిలేస్తారు.
ఆ! హ్మ్. హ్మ్. వదిలేస్తారా?
ఎవరి సైనా వాళ్ళు ఇంటికి పోతారు అని చెప్పి తీసుకపోయేటప్పుడు బలవంతంగా తీసుకపోతారు.
అది అక్కడికి ఏం మాకు సంబంధం లేదని వదిలేస్తారు.
ఆడికి పోయిన తర్వాత మూడు రోజులు నాలుగు రోజులు చూసుకుంటారు, వరద మొత్తం తగ్గిపోద్ది కదా, ఎవరి సైనా వాడు పోతారు అని చెప్పి వదిలేస్తారు.
ఓకే.
అంటే అంత దారుణమైనటువంటి పరిస్థితి ఉన్నది.
అబ్బా అబ్బా.
మనం హంబుల్ రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం ఎక్కువగా నిజంగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోనే గోదావరి కాబట్టి మనకి మనకి తెలంగాణ అంటేనే గోదావరి ఉంటుంది కాబట్టి ఆ గోదావరికి కనీసం ఇంతవరకు కరకట్టలు పోయలేకపోయారు,
గోదావరి పరివాహక ప్రాంతాలవే. కరకట్టలు లేవు.
కరకట్టలు పోయలేకపోయారు. వాళ్ళకి పర్మనెంట్ గా సొల్యూషన్ కూడా చూపెట్టలేకపోయారు. అది పరిస్థితి.
ఇలా ఉంటా ఈ ఎవరికి ఇప్పుడు చూడండి, ఇది క్లోజ్ చెప్తాను.
ఒక్కసారి చూపించండి అది.
అధికారులు వస్తారు,
ఇట్లా వస్తారు అధికారులు, అధికారులు వస్తారు ఆ టైంకి.
వచ్చి
ఇక అమ్మ అంత బాగానే ఉంది. గవర్నర్ గారు, గవర్నర్ మేడం పోయినసారి ఆ కొత్తగూడెం జిల్లా మొత్తం తిరిగింది మేడం, తిరిగింది మేడం గవర్నర్ పదవికి రాజీనామా చేసింది.
ఇదిగోండి గవర్నర్ తిరిగారు.
మొన్న జరిగిన ఎన్నికలలో పోయి ఎంపీగా పోటీ చేసింది, ఆడ ఓడిపోయింది.
అక్కడ ఈవిడ ఓడిపోయింది, ఇంకో ఓడగొట్టింది, ఇంకో ఓడగొట్టింది.
ఏమో ఓడిపోయింది, అంత కథ అయిపోయింది. మరి ఎటు పోయింది ఈ స్టేట్మెంట్ అన్ని ఎటు పోయింది?
ఎటుపోయా? కేవలం ప్రకటనకు మాత్రమే పరిమితం అయ్యారా? ఏమైంది? సవ
అక్కడ కొట్లాడాలి ప్రజాని. ఎవరు కొట్లాడారంటే ఆడ పినపాకలో ఉన్న ఎమ్మెల్యే, భద్రాచలం ఎమ్మెల్యే, ఆ జిల్లా ఎంపీ, ఆడున్న మంత్రులు,
ఇప్పుడు ఉమ్మడి ఖమ్మం జిల్లా నుంచే ఎంతమంది? ముగ్గురు ఉన్నారు మంత్రులు కదా ఇప్పుడున్న గవర్నమెంట్.
ముగ్గురు మంత్రులు ఉన్నారు.
ముగ్గురు మంత్రులు ఏం ఉపయోగం? ముగ్గురు ఉన్నారు, ఉప ఉప ముఖ్యమంత్రి, ఇద్దరు మంత్రులు, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి, ఇంకా భట్టి విక్రమార్క, తుమ్మల నాగేశ్వరరావు సీనియర్.
పొంగులేటి శ్రీనివాసరెడ్డి అక్కడే, భట్టి విక్రమార్క ఉప ముఖ్యమంత్రి ఆయనే, తర్వాత తుమ్మల నాగేశ్వరరావు సీనియర్.
ముగ్గురు మంత్రులు ఉన్న జిల్లాకి వీళ్ళు పట్టించుకుంటారు, రాష్ట్రాన్ని ఏ విధంగా పట్టించుకుంటారు?
ఎట్లా ఎట్లా చేస్తారు?
ఎలా చేస్తారు?
ఎందుకనంటే ఒక దగ్గర సమస్య క్లియర్ చేస్తే ఇంకో దగ్గర భూపాలపల్లి జిల్లాలో కూడా కొద్దిగా ప్రాబ్లం ఉంటుంది.
అవును, ప్రాబ్లం ఉందంట.
భూపాల్ జిల్లాలో కూడా ఒకటి రెండు మండలాలలో అక్కడ కూడా వరద వస్తే ప్రాబ్లం ఉంటుంది. సరే ఇప్పుడు వరద వస్తుంది పోతుంది అనేది, కానీ ఇంత దారుణమైన పరిస్థితి నేను చెప్తున్నా దిలీప్ భాయ్, అక్కడ ఎట్లుంటదంటే భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఎట్లుంటదంటే ఒక దగ్గర సున్నం బట్టి అని ఒక గ్రామం ఉంటుంది.
రైట్. సున్నం బట్టి. ఓకే
సున్నం బట్టి అని ఒక గ్రామం ఉంటుంది.
ఓకే,
తర్వాత కాశీనగరం అని ఒక గ్రామం ఉంటుంది.
అవునవును, కాశీనగర్.
ఈ రెండు గ్రామాలు ఉంటాయి. ప్రధానంగా ఒక్కసారి చూడాలా జిల్లా కలెక్టర్ గారు, ఆడున్న ఐటీడీఏ పిఓ, మంత్రులు, ఎమ్మెల్యేలు చూడాలా. ఏం చేస్తారు తెలుసా? ఇది ఇక్కడ నుంచి ఇప్పుడు మన ఆఫీస్ ఉంది కదా, మన ఆఫీస్ నుంచి కరెక్ట్గా చెప్తే పంజాబ్ గుట్ట ఉంది కదా, అంటే వంద నూట యాభై మీటర్ల దూరంలోనే గోదావరి ఉంటుంది.
అంతే, పంజాగుట్ట.
వాళ్ళకి
గట్టిగా వరదొస్తే మునిగిపోతుంది కదా.
వంద నూట యాభై మీటర్లే దూరం గోదావరి. అక్కడ
గట్టిగా ఇన్ఫ్లో ఎక్కువ వచ్చేస్తా మునిగిపోతుంది కదా, ఇంకేముండదు.
ఏముండదు, వాళ్ళు లెగిస్తే ఫస్ట్ గోదావరి కనపడుతుంది.
అదే
అంటే వంద మీటర్ల దూరంలో గోదావరి ఉంటుంది. అయినా కానీ ఆ గ్రామ ప్రజలు అక్కడే ఉండరు.
సున్నం బట్టి కాశీనగరం.
సున్నం బట్టి కాశీనగరం ప్రధానంగా ఈ రెండైతే ఏ వర్షం వచ్చిందంటే ఎక్కుడే కట్టెక్కుతుంది, ఇళ్ళకి వచ్చేస్తుంది, మొత్తం గుడిసెలే ఉంటాయి.
ఓకే, వచ్చేస్తాం.
ఇప్పటికి కూడా అదే పరిస్థితి.
ఇప్పటికి స్టిల్ అదే పరిస్థితి. వీళ్ళంతా ఏం చేస్తారంటే ఇక కలెక్టర్ పోయినప్పుడు గవర్నర్ పోయినప్పుడు పోవటం, అప్పటికప్పుడు జాగ్రత్తగా ఉండాలి. ఆ ఎట్లుంది పరిస్థితి, ఇక్కడ మొత్తం మంచిగా చూసుకుంటున్నారు ఏర్పాట్లు, ఎంఆర్ఓ వస్తుందా పోతుండా, ఎంపీడీఓ వస్తుందా, పంచాయత్ సెక్రటరీ వస్తుందా, ఆ హెల్త్ డిపార్ట్మెంట్ లో ఒక ఇద్దరు ముగ్గురిని పెట్టిండ్రా, అయిపోయింది గంతే హడావుడి.
తాత్కాలిక వసతులు అంతే,
ఇక వాడి పాము గుట్టని తేలు గుట్టని ఆ వరదలు ఇంకెవడన్నా కొట్టుకపోని ఎంతో మంది అక్కడ గొడ్లు మేకలు టూ వీలర్ బండ్లు ఏమైనా డొక్కు డొక్కు బండ్లున్నా మొత్తం అంతే గల్లంతా. ఇక అయిపోయిందంటే మళ్ళా మళ్ళీ పుట్టినట్టు అనుకో, ఇక ఆ మళ్ళా పునర్జన్మ వచ్చినట్టే పరిస్థితి ఉంటుంది.
ఇంకా అంతే, ఇంకా పునర్జన్మలు. అసలు ఎమ్మెల్యే గాని ఎవరు పట్టించుకోడా,
ఎవ్వరు పట్టించుకోరు. వీళ్ళంతా ఏం చేస్తున్నారు, అదే అక్కడ ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ మంత్రులు కానీ పోవటం, అప్పటికి ఉపశమనం కల్పించడం, ఎంతో కొంత బడ్జెట్ కేటాయించడం, ఆ నాలుగైదు రోజులు తిండి పెట్టి పంపించడం.
పంపించడం. ఇదే స్టిల్ ఈ డెబ్బై సంవత్సరాలు ఇదే జరిగాయి అన్ని ప్రభుత్వాలు చేసి.
ఈ రోజులలో ఆ ఈ డెబ్బై సంవత్సరాలు అదే జరుగుతుంది. ఇక డెబ్బై ఐదేళ్ల స్వతంత్ర భారత్ ఎట్లున్నది అంటే గట్టి వర్షం వస్తే గల్లంతే అన్నట్టున్నది.
ఇది గల్లంత అన్న గుండె జారి గల్లంత అయినట్టు ఇంకా గుండె జారి గల్లంత అయినారంటే చూడండి ఇది పరిస్థితులు చూడండి అసలు.
ఇంకా చూపించండి ఏమనుంటే ఆ అదే అవును గల్లంత అయింది అన్నట్టే ఉంది పరిస్థితి. ఆ ఊరు ఇది ఈడికెళ్ళి ఊరు అటు నుంచి గోదావరి కదా, ఆ గోదావరి మొత్తం గెట్ల వచ్చేసి ఇదంతా కలుపుకుంటుంది ఊరు.
ఇవన్నీ లంక గ్రామాలు అంటారు రైట్?
ఆ ఎస్
లంక గ్రామాలు ఇవన్నీ మునిగిపోయి అంటారు చూడండి,
లంక గ్రామాలు ఇవన్నీ.
ఇవన్నీ లంక గ్రామాలు.
సరే ఇదంటే మన హైదరాబాదు వెరైటీగా
ఇది అంతే, ఇదంతా మన హైదరాబాద్ అంతా తెలిసింది. ఇది వర్షం పడితే చాలు. కేసీఆర్ గతంలో చెప్పాడు, మీకు గుర్తుందా లేదా, సిటీలో మాకు పడవలు ఉన్నాయి, కార్లు పడవలు అయిపోతాయి, గుర్తుందా మీకు?
అదిగో ఉంది ఉంది.
చూడండి ఇక్కడ పరిస్థితి సిటీలో
సిటీలో కూడా మనం బాగు చేసుకోవాల్సిన అవసరం అయితే ఉన్నది.
చూడండి, పడవలు వేసుకుని తిరుగుతున్నారు ఊళ్ళో, రోడ్ల మీద నడవాల్సిన పడవలు వేసుకుని తిరుగుతున్నారంటే ఏమన్నారు?
అన్ని వేల కోట్లు ఖర్చు పెట్టినాం, ఎన్ని వందల వేల కోట్లు ఖర్చు పెట్టినాం,
అన్ని వేల కోట్లు ప్రజా ప్రభుత్వం, ప్రజల ప్రభుత్వం, రైతు ప్రభుత్వం అని చెప్పుకున్న వీళ్ళు ఇదా ఇదా మార్పు కావాలనుకున్న వాళ్ళం మంచి చేస్తారనుకున్నాం, కానీ మళ్ళీ వెనక్కి లాక్కు లాక్కెళ్ళిపోయారు కదా వీళ్ళు.
ఇది పరిస్థితి ఉన్నది ఆడ. ఫస్ట్ వీళ్ళు ఫస్ట్ ఉచితంగా ఇచ్చే పథకాలు ఆపండి అవసరమైతే.
ఉచితంగా ఆపండ్రా నాయనా అని ఎన్నిసార్లు చెప్పినా ఎవరు వినట్లేదు.
ఉచిత పథకాలు ఆపి ఇగో ఇట్లాంటి వాటికి ఏమన్నా
రోడ్లు, వసతులు, డ్రైనేజ్, వాటరు, నెక్స్ట్ ఇవన్నీ ఈ డెవలప్మెంట్ మీద ఫోకస్ పెడతా ఆ డబ్బులు మనం ఆటోమేటిక్గా ఇంకా ఇప్పుడు ప్రకృతి ఎక్కువ విశ్వరూపం చూపిస్తే అది ఏ ప్రభుత్వానికి బాధ్యత.
పెడితే అవును
చిన్న చిన్న కూడా వీళ్ళు కాపాడలేకపోతే ప్రభు రేపు పొద్దున గట్టిగా ఒక్క తుఫాన్ లాంటిది వస్తే ఏంటి పరిస్థితి?
ఒక్క ఐదు వేల కోట్ల రూపాయలు పెడితే దిలీప్ గారు, ఒక ఐదు వేల కోట్లు పెడితే ఆ జిల్లా మొత్తం బాగైతుంది.
ఐదు వేల కోట్లు
ఐదు వేల కోట్లు పెడితే ఆ రెండు నియోజకవర్గాలు కూడా మొత్తం బాగైపోతాయి.
జిల్లా బాగా అయిపోతున్నా కొంచెం
భద్రాచలంతో పాటు భద్రాచలానికి ఒక వెయ్యి కోట్లు కేటాయించినట్టు ఆ మిగతా నాలుగు వేల కోట్లు ఆడ ఉన్నటువంటి రెండు నియోజకవర్గాలకు పెడితే శాశ్వత పరిష్కారాలు అవుతాయి.
శాశ్వత పరిష్కారం
ఇక వీళ్ళు గొప్ప గొప్ప ముచ్చట్లు ఆడేమో నరేంద్ర మోదీ గారు చెప్తాడు, ఆ ఇక ఎవరైనా కావాలి, నరేంద్ర మోదీ అని కాదు, రాహుల్ గాంధీ కానీ సోనియా గాంధీ కానీ ఈడ మారిన ముఖ్యమంత్రులు కానీ ఇంకోలు కానీ ఇంకోలు కానీ ఈ సొల్లు పురాణం చెప్పుకుంటే సరిపోయింది.
ఆయన చెప్తాడు, ఆయన వికసిత భారత్ అంటాడు. అన్ని రాజకీయం ముందు ముందుంది మరింత మంచి కాలం. ఇదేనా మంచి కాలం?
ఆ ఇది ఇదే ఇదే మంచి కాలం.
ఇదా మంచి కాలం? పోయే కాలంలో ఉంది ఇది.
ఒకసారి చూడండి అటు, ఒకసారి చూస్తే ముసలోళ్ళు దాటలేని పరిస్థితి, గర్భిణీ స్త్రీలు దాటలేని పరిస్థితి.
సిగ్గుపడండి, బుద్ధి తెచ్చుకోండి, అసలు ఏం జరుగుతుందో పరిశీలించండి. ముఖ్యంగా చూడండి, క్రూరమైన మృగాలు వచ్చే ఛాన్స్ ఉంటాయి ఇప్పుడు ఈ నీటి ప్రవాహంలో.
అవును,
ముసళ్ళు కానీ పాములు కానీ ఏమో చెప్పలేం ఇంకా రకరకాలుగా.
మళ్ళీ వరద తీసిన తర్వాత అప్పుడు వ్యాధులు స్టార్ట్ అవుతాయి.
వ్యాధులా వ్యాధులు స్టార్ట్ అవుతుంది మళ్ళీ.
అప్పుడు వ్యాధులు స్టార్ట్ అయితే దారుణమైన పరిస్థితులు ఉన్నాయి.
దీనికి తోడు పంట పాపం రైతులకి నష్టపోయి ఉంటారు వాళ్ళే పాపం,
ఆ పంట నష్టపోతారు, వేసుకున్న పంట నష్టపోతారు, చాలా రకాలుగా ప్రాణం ప్రాణ నష్టం, ఆస్తి నష్టం.
ప్రాణ ఆస్తి అన్ని నష్టాలు జరుగుతాయి
ఇగో ఇలాంటి పరిస్థితులు మన తెలంగాణ రాష్ట్రంలో.
మన దేశంలో ఉన్నాయి. ముఖ్యంగా పల్లెటూళ్ళు బాగుంటేనే సిటీ బాగుంటాయి, సిటీ బాగుంటేనే దేశం బాగుంటుంది. వీళ్ళు పల్లెటూళ్ళని ఎలక్షన్ చేసి మేము సిటీని డెవలప్ చేసామంటే ఎవరికి ఉపయోగం చూడండి. ఇంత ఫ్లోర్స్, ఇంత వాటర్ భద్రాచలం దగ్గర చూడండి.
భద్రాచలం అది ఓ బ్రిడ్జి, ఆడ కొత్త బ్రిడ్జి మొదలు పెడితే ఎనిమిది సంవత్సరాలు పట్టింది అది ఓపెన్ చేయడానికి. మొన్న మొన్న ఓపెన్ చేశారు, అది తెలవదు.
ఇవి కూడా కట్టిన బ్రిడ్జ్లు ఎన్నాళ్ళు ఉంటాయో తెలియదు, గట్టిగా తుఫాన్ వస్తా ఎగిరిపోతున్నాయి అసలు. ఎప్పుడు ఇప్పుడు చార్మినార్ కట్టారండి ఎగ్జాంపుల్, చార్మినార్ కట్టి ఎన్నాళ్ళు అవుతుంది?
అవును,
నాలుగు వందల యాభై ఏళ్ళు అవుతుంది. ఏమైనా చెక్కు చెదిరిందా?
కట్టండి అంటే ఇట్లా మేడిగడ్డ మీద పంచాయతీ, సంవత్సరం నుంచి పంచాయతీ మేడిగడ్డ గురించి
బయటగా జమి పంచాయతీ గట్టిగా అయ్యి ఐదు సంవత్సరాలు అవ్వలేదు అవన్నీ కట్టి. అవన్నీ కాళేశ్వరం ఒకటి, ఇవటి అవటి.
లక్ష కోట్లు పెట్టి కట్టారు దాన్ని.
ఇదిగో చూడండి ఎలా ఎలా తీరం ఎలా వెళ్తున్నారో చూడండి ఈ గ్రామ ప్రజలు.
ఇక ఇంతేగా నెట్టుకోవటం, పట్టుకోవడం, తాళ్ళేసి పట్టుకోవడం.
నెట్టుకోవడం
ప్రధానంగా గిరిజన గ్రామాలే, గిరిజన గ్రామాలు అట్లున్నాయి.
గిరిజన గ్రామాల్లో ఫోకస్ చూడండి, పిల్లల్ని ఇలా భుజాలను ఎక్కించుకుని నడవాల్సి వస్తున్న పరిస్థితి చూడండి.
ఇగో ఇట్లా చూడాల్సి వస్తుంది. అంటే వర్షాకాలం వచ్చిందని అంటే మొత్తం డొల్లా, మన భారత్ డొల్లా, మన రాష్ట్రాలన్నీ డొల్లా.
ఇదండి డొల్లా. మనకి ప్రత్యేకంగా ఇదే సమస్య అండి.
మన్
ఇప్పుడు మనకి చూడండి చూడండి ఎంత పంట నష్టం జరుగుతుంది చూడండి.
ఇదిగో అది,
అక్కడ గ్రామాలు ఉంటాయి, ఊళ్ళు ఉంటాయి, పొలాలు ఉంటాయి, స్థలాలు ఉంటాయి, స్కూళ్ళు ఉంటాయి, ఇవన్నీ ఎవడు భరిస్తాడు?
ఇగో ఈ పరిస్థితి ఉన్నది. మరి ఏం చేస్తుందండి రాష్ట్ర ప్రభుత్వం?
ఇదా
ఏం చేస్తుంది? బడ్జెట్ పెట్టాలి కదా. బడ్జెట్ బడ్జెట్ సమావేశాలలో ఇగో రెండు వేల కోట్లు అక్కడ ఏవైతే ఉన్నాయో ముంపు గ్రామాలకి మేము కేటాయిస్తున్నాం.
ముంపు ముంపుకు గురైన గ్రామాలకి ఈ బడ్జెట్ మేము కేటాయిస్తున్నాం.
ఈ సంవత్సరం ఇంత చేసుకుందాం, ఈ సంవత్సరం ఇంత చేసుకుందాం, ఓ రెండు మూడు సంవత్సరాలు బడ్జెట్ పెట్టు,
అయిపోతున్నాం సాలు, మొత్తం అయిపోతున్నాం
మొత్తం సాల్వ్ అయిపోతుంది. వాళ్ళని సురక్షితమైన ప్రాంతాలు ప్రాంతాలకు ఓ పెద్ద పెద్ద బిల్డింగ్లు ఏం కట్టాల్సిన అవసరం లేదు కదా వాళ్ళకి.
అంతే.
ఓ కుటుంబం ఉండడానికి ఓ రెండు రూములు పెట్టి కట్టిస్తే వాళ్ళే బతుకుతారు
చిన్న చిన్న మేము బతకడం కోసం అడుగుతున్నాం, మీలాగా ఏదో చేద్దాం అని కాదు. ఇలాంటివి చూడండి, కనీసం చూసినప్పుడైనా వాళ్ళకి.
కనీసం. ఇగో ఇది భద్రాచలం టెంపుల్ దగ్గర అండి. ఇది
ఇగో భద్రాచలం టెంపుల్ అంటే చూడండి,
ఇది భద్రాచలం ఎట్లా ఎక్కుతాం మనం. ఇగో అక్కడ ఉన్న షాపులు ఇవన్నీ చూడు ఎట్లా పట్టింది.
కేసీఆర్ అప్పట్లో గప్పాలు కొట్టాడు, తక్షణమే వెయ్యి కోట్లు
ఎప్పటిదో కాదు ఇది, పోయిన సంవత్సరందే, పోయిన సంవత్సరం వర్షాల ఫోటో ఇది.
పోయిన సంవత్సరం
ఈసారి కూడా దాదాపు ఇప్పుడు ఆల్రెడీ రెండో ప్రమాద హెచ్చరిక అక్కడ జారీ చేస్తాం. Second warning, second warning దాకా వచ్చేసింది.
జారీ చేస్తాం. Second warning, red red alert orange alert జారీ చేశారంట కదా,
సెకండ్ వార్నింగ్ అయిపోతే అయిపోతే ఇదే భద్రాచలం ముచ్చట, ఇక ఇదే ముంపునకు గురవుతుంది.
అయిపోయింది.
ఇదే ముచ్చట, అటు తరలిస్తున్నాం ఇటు తరలిస్తున్నాం, వాడు తెచ్చిండు వీడు తెచ్చిండు.
ఈ డెబ్బై ఐదు స్వాతంత్రం చేసి ఈ సెవెంటీ ఫైవ్ ఇయర్స్ ఆఫ్ మన ఇండియన్లో ఇదే మన పాలకుల పరిపాలన.
ఇగో ఇది కథ.
కేంద్రమైన రాష్ట్ర ప్రభుత్వం అయినా కొంచెం చోద్యం చూడకుండా
ఎన్ని రోజులు టైం పాస్, ఇంకా టైం పాస్ ఎన్ని రోజులు?
ఎన్ని రోజులు టైం పాస్. పక్కనేమో four G, nine G, ten G, eleven G, twelve G కూడా వాడుతున్నాయి దేశాలు. మనం ఇంకా సిక్స్ జీలో ఉన్నాం, ఫైవ్ జీ కూడా ఫైవ్ జీలో వచ్చి ఇంకా సిక్స్ జీ కూడా రాలేదు.
అవును,
ఇంకా స్టిల్ వర్షాలకు మునిగిపోతున్నాయి అంటే ఇంకా ఏమనాలి? పెట్టుబడి పెట్టేవాడు ఏ విధంగా వస్తాడు? ఏ విధంగా దేశం కానీ రాష్ట్రం కానీ ఎలా డెవలప్ అవుతుందో ప్రభుత్వం ఇప్పుడు ఈ ప్రభుత్వం చెప్తుందిగా, ప్రజల ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారు ఫోకస్ పెట్టండి ఇలాంటి వాటి మీద.
అది ఏ అవసరం వస్తాడు.
ఇప్పుడు వీళ్ళు ఏమంటున్నారు, అదే ఖజానా ఉందనుకున్నా,
ఖాళీ అయిపోయిందని ఏనంటాడు,
ఖజానా ఉందనుకున్నా, లంకె బిందెలు ఉందనుకున్నా, కానీ అందులో ఖజానా లేదు, మేమేం చేయాలంటున్నాడు. ఆ విషయం ముందు తెలియట్లేదా మీకు?
అని ఏనంటాడు.
మేము చేస్తాం ప్రగల్భాలు. మెయిన్ ఒక్కటి చెప్తున్నానండి, పల్లెటూళ్ళు బాగుంటేనే సిటీలు బాగుంటాయి, ఈ రెండు బాగుంటేనే రాష్ట్రం బాగుంటుంది, ఇవి బాగుంటే దేశం బాగుంటుంది.
అంతే కదా,
ప్రతిదానికి ఒక దానికి ఇంటర్లింకింగ్ ఉంది.
లింక్ ఉంటుంది.
ఆ లింకింగ్ మనం పట్టించుకోకపోతే ఇలానే ఎఫెక్ట్ అవుతున్నాం. చిట్ట చివర్లు ఇలాంటివే చెరిగిపోయిన మచ్చలా ప్రభుత్వానికి గుర్తుండిపోతాయి.
సపోర్ట్ చేయాలి రాష్ట్ర ప్రభుత్వం కూడా, రాష్ట్ర ప్రభుత్వానికి కూడా కేంద్ర ప్రభుత్వం ఇలాంటి విషయాలలో కేంద్ర మంత్రి ఉంటాడు ఏడనే, అరే ఆడ పరిస్థితి అట్లున్నది ఏదో ఒకటి చేయాలి అని చెప్పి కనీసం రాజకీయాలు వద్దు, రాజకీయాలు అవసరం లేదు, రాజకీయాలు గీజకీయాలు పక్కగా పెట్టేసేసుకొని అందరూ ఒక తాటికై అరే మన ప్రాంతం ఇట్లా ఇబ్బంది అవుతా ఉన్నది అని చెప్పి చేస్తేనే కదా ఇదైపోయేది.
సపోర్ట్ చేయాలి. రాజకీయాలు ఒక్కలే అయిపోతుంది. చిన్న సింపుల్ ఇది.
ఏదైనా పోరాడితేనే అవుతుంది.
పోరాడితే
ఆడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు అందరూ కూడా ఏకమయ్యి ఇలా గట్టిగా అడిగితే, ముఖ్యమంత్రిని అడిగితే బడ్జెట్ బిల్లు పాస్ చేస్తాడు.
వస్తారు,
మీరు అప్పటికప్పుడు పోయి ఏదో తాత్కాలికంగా ఇది చేసుకుంటూ వస్తే ఎట్లయితుంది? ఈడ ముఖ్యమంత్రిని అడిగితే అవసరమైతే ఇక్కడ కేంద్ర మంత్రులు మాట్లాడితే ఆడికి ఎంతో కొంత నిధులు వస్తాయి, అరే పని అవుతుంది ఆడ.
ఏదో అవుతాయి.
అంతేగాని దయచేసి
ఇలా ఇలా రాజకీయంగా మాత్రం చూడకండి, ఏమి రాజకీయం చేయకండి, ముఖ్యంగా ఈ ప్రాంతం
తెలంగాణ ప్రాంతంలో, తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడెక్కడైతే ముంపు గ్రామాలు ఉన్నాయో, ప్రధానంగా క్రిటికల్ పొజిషన్లు ఎక్కడైతే ఉన్నాయో వచ్చే బడ్జెట్ సమావేశాలు బడ్జెట్ కేటాయించాల్సిందే.
చేయాల్సిందే.
బడ్జెట్ కేటాయించాలి. బడ్జెట్ కేటాయించిన తర్వాత ఖచ్చితంగా ఓ సంవత్సరం కొంచెం రెండు మూడు సంవత్సరాలలో క్లియర్ చేసుకుంటే ఎప్పుడు ఇబ్బంది లేని పరిస్థితులు ఉంటాయి.
అవును,
ఇప్పుడు ఎవరికైనా ఆ సెటిల్మెంట్ పర్మనెంట్ కావాలి కదా, ఎంతసేపు
పర్మనెంట్ కాదు. ఎన్నాళ్ళు ఎన్నాళ్ళు వీళ్ళు ఇదే చేస్తారు, పొద్దున వంద ఏళ్ళు దాటిందా కూడా ఇదే ఉంటున్నారు, ఇదే ఉంటుంది.
ఇదే ఉంటుంది.
ఏముంటున్నా
ఏమనుకుంటారు, అరే వాడు ఏం చేసిండ్రా ముఖ్యమంత్రి, ఆ ప్రధానమంత్రి ఏం చేసిండ్రా, ఇదే చేసింది అనుకో. ఇప్పుడు మనం చెప్పుకోవట్లేదా డెబ్బై ఐదేళ్ల తర్వాత మొత్తం డొల్లా తప్ప ఏం లేదని మనం అనుకోవట్లేదా?
ఇదే చూపిస్తారు డోలా. రేపొద్దున ఇంకోటి మాట్లాడతాడు.
రేపు పొద్దున మళ్ళీ అట్లే మాట్లాడుకుంటాం.
ఈ నిర్లక్ష్య ధోరణి వహించి ప్రభుత్వం వీటి మీద ఫోకస్ పెట్టి తాత్కాలికంగా కాకుండా పర్మనెంట్ గా ఒక నిర్ణయం తీసుకుని బడ్జెట్ లో పెట్టండి.
దయచేసి
ఇప్పుడు ఉన్నారు కదా ఇక్కడ కేంద్ర మంత్రి ఉన్నాడు కిషన్ రెడ్డి, మాట్లాడమని మంచిగా ఉన్నాడు కదా,
మాట్లాడాలా. అందుకే కంపల్సరీ అక్కడ ఉన్నటువంటి ప్రజలు కూడా చైతన్యవంతంగా, వాళ్ళు కూడా చైతన్యవంతంగా ఎప్పుడైతే ముందుకొచ్చి ఆ స్థానిక ఎమ్మెల్యేని, స్థానిక ఎంపీని, స్థానిక మంత్రుల్ని ఎప్పుడైతే నిలదీసి ఖచ్చితంగా అడుగుతారో అప్పుడు మీరు కూడా చైతన్యవంతులు కండి ఖచ్చితంగా.
చైతన్యవంతంగా మంత్రుల్ని పని అవుతుంది.
ఎందుకంటే దీని మీద ఉద్యమం చేయాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే ఎన్ని రోజులు ఇంకెట్లా, ఎన్ని ఎన్ని సంవత్సరాలు ఇట్లా
ఎన్ని రోజులు పోరాడితే పోరా పోయేది ఏం లేదబ్బా, బానిసల సంఖ్య తప్ప, గుర్తుపెట్టుకోండి.
మన తండ్రులు, మన తాతలు, మన ముత్తాతలు, మన పిల్లలు, ముని మనములు ఇట్లనే ఇదే ఇదే వస్తుంది, అదే గోదావరి, ఇదే ముచ్చట.
మళ్ళా మళ్ళా ఇంక ఇదేనా
ఎప్పుడు మారాలి మరి బ్రతుకులు, ఎప్పుడు మారాలి? దయచేసి ఏజెన్సీ బ్రతుకులు మారాలి, బడ్జెట్లో బిల్లులు ప్రవేశపెట్టాలి, స్థానికంగా ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు కూడా రెస్పాండ్ కావాలి, ఈ విషయం మీద రెస్పాండ్ కావాలి. ఏదో తాత్కాలికంగా మరమ్మతులు చేస్తాం, తాత్కాలికంగా ఉపశమనం చేస్తాం అనేది కాదు, కానీ పర్మనెంట్ సొల్యూషన్ ఏదైతే ఉందో ఖచ్చితంగా రాష్ట్రం మొత్తం కూడా, రాష్ట్రం మొత్తం ఎక్కడ గ్రామాలు అయితే ముంపుకు గురవుతా ఉన్నాయి, ఎక్కడ ఇబ్బందులు అవుతా ఉన్నారు, వర్షాకాలం వస్తే బిక్కు బిక్కు అనుకుంటా ఎవరుంటా ఉన్నారు అనేది ఒక క్యాలిక్యులేషన్, ఒక ఆలోచన తీసుకొచ్చి ప్రణాళికాబద్ధంగా మాత్రానికి ఆ ముందుకు తీసుకుపోవాలి.
రాష్ట్రం?
ప్రణాళికాబద్ధంగా ముందుకు తీసుకుపోయి వాళ్ళ బ్రతుకులు మార్చాల్సినటువంటి అవసరం ఉందని కూడా ఈ వేదిక ద్వారాగా మనం డిమాండ్ చేస్తా ఉన్నాం.